వీళ్ళు దేవుని బిడ్డలు, వీళ్ళు దైవభక్తి గలవాళ్ళు, ఈయన ప్రార్థనా పరుడు, ఈయన విశ్వాస వీరుడు. Praise the lord. మనకు పెద్ద ఫాలోయింగ్ అవసరం లేదు, పెద్ద ఫాలోయింగో లేకపోతే పబ్లిసిటీ అవసరం లేదు. నీతిమంతుడండి, పరిశుద్ధుడండి. Praise the lord. యథార్థవంతుడండి. సాక్ష్య సమూహం. hosanna విశ్వాసులు అంటే ఒక సాక్ష్య సమూహాలుగా మార్చబడునుగాక. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం చదవండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం.
వీరందరూ తమ విశ్వాసము ద్వారా
మీరందరూ విశ్ వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారయ్యారు.
సాక్ష్యము పొందిన వారైనను వారు.
చాలు. వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందారు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. మనం ఏం పొందాలంటే సాక్ష్యము పొందాలి. హల్లెలూయా. దేవుని గురించి మనం సాక్ష్యం చెప్పడం కాదు, మనకు కూడా ఒక మంచి సాక్ష్యం ఉండాలి. ఓ సాక్ష్య జీవితాన్ని దేవుడు మీకు దయచేయనుగాక. అల్లరి జనం కాదు, అల్లరి సమూహాలు కాదు. ఓ గొడవ జరుగుతుంటే ఓ పది మంది వచ్చేసి ఏ ఏ ఏ ఏ అంటూ ఉంటారు. అల్లరి సమూహాలు కాదు. మనం ఎలాంటి సమూహాలు అంటే సాక్ష్య సమూహం. hosanna విశ్వాసులు అంటే ఒక సాక్ష్య సమూహాలుగా మార్చబడునుగాక. hosanna దైవ సేవకులు అంటే సాక్ష్య సమూహాలుగా మార్చబడునుగాక. అలాంటి ఒక మంచి సాక్ష్యం ప్రభు మనందరికీ దయచేయునుగాక. మీరు సాక్ష్యమును పొందుదురుగాక. దేవుడు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. ఈయన నా ప్రియ కుమారుడు, చెప్పండి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఇది దేవుడిచ్చిన సాక్ష్యం. నిన్ను గురించి చెప్పాలి, ఈమె నా ప్రియ కుమార్తె, ఈ అమ్మ నా ప్రియ కుమార్తె. Praise the lord. ఒకసారి యేసన్ గారి దగ్గరకు ఎవరో వచ్చారనమాట. అన్నకు బాగాలేదు, ఆ తల్లి అన్న దగ్గరికి వెళ్ళబోతుంటే మేము ఏంటండి మన పని అదేగా, దగ్గరికి వెళ్ళి కూడా ఎక్కడికి వెళ్తామని చెప్పి చేయబట్టుకుని లాగబోతున్నారు. రే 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 ఉంచరా బాబు, ఉంచండి ఉంచండి, రానియండి రానియండి, నా దగ్గరికి రానియండి, ఎందుకు ఆపుతారు, నా దగ్గర తీసుకురండి అని అంటే, అన్న మీకు బాగాలేదు కదా, రాని రా, ఆమెను ఎవరు అనుకున్నావురా, ఆమె పోలీస్. స్తోత్రం చెప్పడం గట్టిగా. మన విశ్వాసిరా, ఆమె పోలీస్ ఆఫీసర్ రా, ఆమెని చేతులు పట్టుకుని లాగుతారేంటారు బాబు, రానియండి, నా దగ్గర మనోళ్ళే వీళ్ళు. Praise lord, హల్లెలూయా. ఏ ఉండనివ్వండి ఉండండి, మనోళ్ళే మనోళ్ళే ఉండనివ్వండి అని ఏంటండి ఆమె గురించి యేసన్న గారి సాక్ష్యం ఇచ్చినట్లు మనల్ని గురించి ప్రభు సాక్షి, ఏ రానియండి రానియండి రానియండి. మన పరలోకానికి పోతున్నప్పుడు దేవదూతలు ఎవరైనా అడ్డుపడ్డారు, ఏ ఆగండి, ఎవరు అనుకుంటున్నారు, గుంటూరు గుంటూరు జిల్లా. Praise lord, హల్లెలూయా. గుంటూరు జిల్లా hosanna వాళ్ళు వాళ్ళు రానియండి రానియండి వాడిని, వీళ్ళు నా ప్రియమైన బిడ్డలు, వీళ్ళ యందు నేను ఆనందిస్తూ ఉన్నాను. చప్పట్లు కొడదు మొదలు గట్టి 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 గట్టి.
గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పట్టణమా, నిన్ను గురించి మనుషులు గొప్ప సంగతులు చెప్పుకుంటారు. మనల్ని గురించి మనుషులు గొప్ప సంగతులు మాట్లాడుకోవాలి. ఒక సాక్ష్య సమూహాలుగా మారాలి. పరలోకం మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వాలి. దేవుడు మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వాలి. దేవుని వాక్యం మనల్ని గురించి సాక్ష్యం ఇవ్వాలి. అలాంటి సాక్ష్యాన్ని మీరు పొందుదురుగాక. అంటారు కదండి, కాకిలాగా కలకాలం బతికేదానికన్నా హంసంలాగా ఆరు నెలలు బతికితే చాలా అంటుంటారు. Praise lord. కాకి లాంటి జీవితం అలా కాకుండా హంసంలాగా ఆరు నెలలు బ్రతికిన స్వచ్ఛమైన బ్రతుకు శ్రేష్టం అంటారు. మరి అది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదండి. పాలు నీ పాలను నీళ్లను రెండు మిక్స్ చేసి పెడితే అది పాలను మాత్రం తాగి నీళ్లను వేరు చేస్తుందని అంటారు. మరి అది ఎంతవరకు నాకు క్లియర్గా తెలీదు. సో నేను ఎక్కడో విన్నాను, హంసానికి ఉన్న అనుభవం అవంట. Praise lord. అలా ఒక మంచి, వీళ్ళు పరిశుద్ధులు, వీళ్ళు దేవుని బిడ్డలు, వీళ్ళు దైవభక్తి గలవాళ్ళు, ఈయన ప్రార్థనా పరుడు, ఈయన విశ్వాస వీరుడు. Praise lord. మనకు పెద్ద ఫాలోయింగ్ అవసరం లేదు, పెద్ద ఫాలోయింగో లేకపోతే పబ్లిసిటీ అవసరం లేదు. నీతిమంతుడండి, పరిశుద్ధుడండి. Praise lord. యథార్థవంతుడండి ఈయన. కల్లిబొల్లి మాటలు మాట్లాడు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మాట్లాడు, భక్తి కలిగిన వాడు. చూడండి, ఆ ఎలీషా గురించి ఆ తల్లి సాక్ష్యం ఇస్తుంది, మన దగ్గరికి వచ్చుచూ పోవచ్చున్న దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు. ఎంత మాట అండి అసలు. మన దగ్గరకు ఒక పాస్టర్ గారు వచ్చిపోతుంటాడు కదండి, ఆయన భక్తి కలిగిన దైవజనుడు. ఎప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళ గురించి ఎవరైనా సాక్ష్యం చెప్తారు, కానీ రెగ్యులర్గా వచ్చిపోతున్నారు అనుకోండి, అర్థమవుతుందండి, రెగ్యులర్గా వచ్చిపోతుంటారు. Praise lord. ఎప్పుడో ఒకసారి వచ్చే దూరదేశం నుండి వచ్చే సమాచారం కావచ్చు, లేకపోతే దూరదేశం నుండి వచ్చిన మనుషులు కావచ్చు, అది వేరు. రెగ్యులర్గా మనకు దగ్గరగా ఉన్న మనుషుల గురించి మనం కొన్నిసార్లు తేలిక, ఈయనేగా మన పాటరేలే, మన పాటరగారేగా అంటా ఉంటారు జనరల్గా. Praise lord. ఎవరో సినిమా యాక్టర్ మీ ఇంటికి వచ్చాడు అనుకోండి, ఓ పరవశించిపోతారు, అంతేకా. పూనకాలు వచ్చినట్టు ఉంటుంది కొంతమందికి. ఏంటండి, సినిమా యాక్టర్లు వచ్చిన రాజకీయ నాయకులు అటు పోతూ పోతూ సడన్గా జనాలందరూ దొంబిగా మీదకి వచ్చే సడన్గా మీ ఇల్లు పక్కనుంటే మీ ఇంట్లో జ్వరపడ్డాడు అనుకోండి, ఆ కాంగ్రిగేషన్ తప్పించుకోవడానికి అమ్మో పూనకాలు వచ్చేస్తాయి కొంతమందికి. అమ్మో ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చేసాడు, ఎంపీ గారు మా ఇంటికి వచ్చేసాడు, కౌన్సిలర్ గారు మా ఇంటికి వచ్చారని చెప్పి ఓ భుజాలు ఎగరేసేసుకుంటూ ఉంటాం. కానీ మన ఇంట్లోనే ఉంటారు తల్లిదండ్రులు, రెగ్యులర్గా ఉంటారు. వాళ్ళ గురించి అమ్మ నాన్న చూసినప్పుడు ఎవరికి ఎవరికైనా పూనకాలు వచ్చిందండి? అమ్మ నాన్న చూసేసరికి అట్లా పరవశించే వాళ్ళు ఉండరు. ప్రియులరా, రెగ్యులర్గా మన ప్రక్కన ఉన్న మనుషుల గురించి మనం చాలాసార్లు పట్టించుకోం. కానీ మీరు చూడండి, ఎలీషా వచ్చుచు పోవచ్చున్న రెగ్యులర్గా ఇంటికి వస్తూ ఉంటాడు, పోతుంటాడు, వస్తుంటాడు, పోతుంటాడు. అటు వెళ్ళినప్పుడు ఆగుతాడు, ఇటు వెళ్ళినప్పుడు ఆగుతుంటాడు ఆ ఇంట్లో. ఆ కామన్ మ్యాన్ అనుకోలేదండి. ఆమె గమనించి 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 చెప్పిన మాట ఏంటంటే, మన దగ్గరికి వచ్చుచూ పోవచ్చున్న దైవజనుడు భక్తి కలిగిన దైవజనుడు. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టి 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 గట్టిగా.
కాబట్టి ఇలాంటి ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభు మీకు అనుగ్రహించును గాక. ఈ కుటుంబాలకు మంచి సాక్ష్యం రావాలి. మీ బిడ్డలకి కాలేజీలో మంచి పేరు రావాలి. కాలేజ్ అంతా సాక్ష్యం ఇవ్వాలి. మంచి బిడ్డ అండి, మంచి మంచి పిల్లోడండి, బాగా చదువుకుంటాడండి, తెలివి గలవాడండి అని మంచి సాక్ష్యం వినబడాలి. నీ భర్త గురించి సమాజంలో మంచి సాక్ష్యం, అమ్మా నీవు ఫలానా ఆవిడినా, ఫలానా ఆయన భార్య నీవేనా, మంచోడమ్మా, చాలా మంచోడు, ప్రైసరాడు. ఏం మంచోడు? చాలా మంచోడు. ఏ మంచి అని చెప్పేది, ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలి, మంచోడమ్మా, నీవు ధన్యురాలమ్మా, నీకు మంచి భర్త దొరికాడు అని సాక్ష్యం చెప్పాలి. Praise lord. అనయ్య అనయు ఆ యొక్క నీ భార్యగా, అవును మంచి అక్కన్న, చాలా మంచిది. నీకేంటి తెలుసు అంటే మాట చూస్తే, విధానం చూస్తే తెలియట్లేదన్న. Praise lord. గంట సేపు ఇక్కడ కూర్చున్నాం, అసలు కనీసం శబ్దం కూడా లేకుండా ఆ పని ఆమె చేసుకుని వెళ్ళిపోతుంది చూడు, ఎంత ప్రశాంతంగా పని. మంచి మంచి భార్య దొరికింది. Praise lord. అలాంటి ఒక సాక్ష్యం, ఆ సాక్ష్య జీవితం దేవుడు మీకు దయచేయునుగాక.